మరి బైబిల్లో దేవుడు లోతు, లోతు పిల్లల యొక్క చరిత్ర ఎందుకు రాశాడంటే, దేవుని పిల్లలమైన మనందరము లోతు, లోతు పిల్లలు దేవునికి విరుద్ధమైనటువంటి కార్యాలను చేసి వారి తరాలను చరిత్రహీనులుగా నాశనమునకు ఎలా నడిపించారో మీరు చూడండి అయ్యా అని పరిశుద్ధుడైనటువంటి దేవుడు బైబిల్ గ్రంథంలో రాసి మనల్ని చదువుకోమని చెప్పినాడు. ఎందుకు? లోతు అనే వ్యక్తి చరిత్రలో ఉన్నాడు, ఆయన పిల్లలు ఆయన ఇలాంటి జీవితం జీవించరు, వాళ్ళు నాశనమైపోయినారు, మీరు అలా నాశనం కావద్దు అని దేవుడు చెప్తున్నాడు. కానీ కొంతమంది ఇది అర్థం చేసుకోలేరు. లోతు చరిత్రను ముందు చదవరు, వెనక చదవరు. ఇగో బైబిల్లో ఇలా ఉన్నాడు లోతు, మీ బైబిల్ చదివితే ఇట్నే అవుతారని అలా అనుకుంటుంటారు. కానీ దేవుడు ఎందుకు లోతు చరిత్రను, లోతు పిల్లల చరిత్రను రాశాడంటే, లోతు నాశనం అయిపోయిండు, లోతు సంతానం నాశనం అయిపోయింది అలా దేవునికి విరుద్ధమైన కార్యాలను చేసి మీరు అలా నాశనం.